ఏనో మంచి హుషారులో ఉన్నావు, ఏన్నా?
అదే చెప్పుకుంటూ.
ఏన్నా?
లవ్లే పడినాను కొంచెం.
అబ్బా, పెళ్లి కొడుకు ఎవడు?
నాకు అమ్మాయి ప్రపోజల్స్ చేసింది కూడా.
అతనేనా?
ఏనా?
ఒక పువ్వు కూడా ఇచ్చింది కూడా. నీకు అసలు నమ్మవు కూడా నువ్వు అసలు.
నేను ఇంత ఎంటికలు పెట్టుకొని, ఈ స్టైల్ పెట్టుకొని, ఇట్లా డ్రెస్ చేసినా కానీ ఒక్క ఫిగర్ పడలే కదన్నా.
కానీ నా స్టైల్ చూడలే నువ్వు. నేను రెమో లాంటి వాడిని. ఇంకా నా స్టైల్, నా ఏది అసలు చెప్పుకోలేదు నా స్టైల్.
అయినా కానీ
అమ్మాయి ముందర నా స్టైలే వేరే, ఇంకా చూడలే నువ్వు.
అన్నా, నిన్న మొన్న కంటే ఈరోజు చాలా హుషారున్నావు.
చాలా, చాలా. లవ్, అమ్మాయి లవ్ పడిందంటే, లవ్లే పడిందంటే నీకు తెలుసు కదా, అసలు లవ్ లో ఉండే వ్యక్తి ఎలా ఉంటాడు అనేది నన్ను చూస్తే అర్థమైపోతుంది.
అందుకే నాకు లవ్ చేయాలనిపించింది అన్న.
మాలో మీకేం నచ్చింది?
మీరు నన్ను తలెత్తుకునేలా చేశారు.
సరే, చెప్పు.
ఎవరినన్నా అంటే ఒకరు నన్ను సెట్ చేయన్నా.
ఏం సెట్ చేయాలా? అవి నాలుగైదు ఉండారు, ఏం సెట్ చేయాలి?
ఆ నాలుగైదు పూల్లో నాకు ఒక పువ్వు సెట్ చేయన్నా.
మొగలు పువ్వు ఉంది, ఏమన్నా తీసుకుంటావా? పెట్టుకో, అది కావాలి.
అగో, నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవాడ్రా.
అట్లా కాదు, ఆ లవ్ అనేది.
లవ్ అన్నా, లవర్ని సెట్ చేయన్నా.
లవర్నా?
పూలు, మూతలు రేకులు కాదన్నా.
పువ్వు. అంటే దానికి మొగలు పువ్వు ఇస్తాను, పెట్టుకోండి. ఓకే, నాలుగైదు ఉన్నాయి, కావాలంటే ఒకటి సెట్ చేసి, అది నువ్వు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది మళ్ళీ.
ఏంటి నువ్వు చేసిన పని? ముద్దులు పెట్టవలసిన చెంప మీద దెబ్బలా కొట్టేది.
లవ్ అనేది అది ఒకరు చెప్తే రాదు, అది ఫీల్ అనేది లవ్ లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది.
ఎట్లనే తనలా?
అమ్మాయి వచ్చినప్పుడు ఇట్లాంటి తిక్కోడు అనుకుంటారు.
అవునన్నా.
ఒక క్రేజ్, ఒక లవ్ అనేది ఒక చెప్తే కాదు, నేను చూపిస్తాను, నువ్వు నేర్చుకో, మళ్ళా చెప్తా.
ఓకే.
అది.
యా, సమాజం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, మీరందరూ నన్ను బరి తెగించాడు అనుకున్నా సరే, ఈవిడ నేను పెళ్లి చేసుకుంటా.
అది సపరేట్ గా ఉన్నప్పుడు చెప్తా. ఇక్కడంటే నాకు ఖచ్చితంగా నువ్వు నువ్వు ఖచ్చితంగా నీకు లవ్ చూపిస్తా.
నా గురువు నువ్వే. నా లవర్ బాయ్. నా లవర్
పెళ్ళన్నది తల్లితో కాదా?
పిల్లతోనా?
ఖచ్చితంగా రా.